ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. మనం చూసాం కదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందో, ఎట్లాంటి బొమ్మలు ఇస్తుందో. ఇవాళ శేఖర్ మీరు ఉన్నా లేకపోయినా నన్ను ఇంటర్వ్యూ శేఖర్ చేస్తాడు. అది మిథ్య. శేఖర్ అట్లాగే కనిపిస్తాడు, శేఖర్ ఇదే పట్టుకుంటాడు, శేఖర్కి నేను సమాధానం చెప్తాను. నేను ఇంటర్వ్యూ ఇవ్వకపోయినా శేఖర్కు నేను ఇంటర్వ్యూ ఇచ్చినట్టు మొత్తం నా ఆకారంతో సహా కనిపిస్తుంది. ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత దీంట్లో బలయ్యే వాళ్ళు ఎక్కువ మంది ఈ టెక్నాలజీని తెలుసుకోకుండా ఉపయోగించే వాళ్ళు. మనము యూట్యూబ్స్లో ఏదన్నా వస్తే అరే ఇట్లా జరిగిందా అని ఆశ్చర్యపోయి ఇంకో మిత్రునికి ఫార్వర్డ్ చేస్తున్నాము. అది నిజానికి అవాస్తవం అయిపోతుంది. రెండు, ఇతరులను మనకు స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛ కానీ, భావ ప్రకటన స్వేచ్ఛ కానీ, పౌరుల స్వేచ్ఛ కానీ ఇతరులను తన్నటానికి లేదు, స్వేచ్ఛతో కర్రలతో కొట్టడానికి లేదు, పరువు తీయటానికి లేదు, భాష నీ ఇష్టం వచ్చినట్లు వాడటానికి లేదు, దుర్బుద్ధి దుర్భాష ఇట్లు ఉపయోగిస్తే నా స్వేచ్ఛ అంటే చట్టం ఒప్పుకుంటుందా? స్వేచ్ఛ అట్లా కాదు.